హలో అండి, సంక్రాంతి వచ్చేస్తుంది కదా, ఇంకా ఏదో ఒక వంటలు చేసుకుంటూనే ఉంటాము. పిండి వంటలు మా గోదావరి వాళ్ళం. ఈరోజైతే 3 రకాల పిండి వంటలు చేస్తున్నాము. సంక్రాంతి అంటే ముందుగా గుర్తొచ్చేవి పిండి వంటలే కదా. మా సత్యమణి అమ్మమ్మ చాలా బాగా చేస్తుంది పిండి వంటలు. మంచిగా కొలతలతో చూపించేస్తాను, వచ్చేయండి. మేము చేస్తున్న పిండి వంటలు ఏంటంటే మా గోదావరిలో చాలా ఫేమస్ అయిన గోరుమిటీలు, పానీలు, ఇలంబ్రికాయలు చాలా బాగా చేస్తుంది మా సత్యమణి అమ్మమ్మ. ఈ 3 రకాల పిండి వంటలు మైదాతోనే చేస్తాం కదా. 1 కేజీ తీసుకున్నాము. ఈ మైదా పిండిలో నలకలు ఏమన్నా ఉంటే ఉంటాయి కదా, అందుకనేసి ఇలా జల్లించేసుకోవాలి. ఈ మైదా పిండిలోకి కేజీ తీసుకున్నాం కదా మైదా, సూజీ రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటారు కదా, దాన్ని బాగా చిన్న గ్లాస్ వేసుకోవాలి. బాగా చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అంత వేసుకుంటే సరిపోతుంది.
సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా. ఏ స్వీట్లో ఉన్నా కొంచెం వేసుకుంటాం కదా సాల్ట్, అందుకని వేస్తున్నాము.
ఎంత పెట్టమది? నెయ్యి
ఏం వండారని చెప్తావు?
నెయ్యి నెయ్యి నెయ్యి.
ఇక్కడ మాకు అమ్మమ్మ ఉంది, ఆ అమ్మమ్మ వండుతుంది స్పెషలిస్టు. ఈ అమ్మమ్మ గోరుమిటీలకి అన్ని పిండి వంటలకి కూడా ఈ అమ్మమ్మ స్పెషలిస్టు.
విన్నారు కదా మాటలు మా అమ్మండి. సత్యమణి అమ్మమ్మ చేసిందనేసి చెప్పంటుంది, ఆల్రెడీ చెప్పాను కదా.
నెయ్యి పావు కేజీ వేసుకోవాలి. వేడి చేసుకుంటే సరిపోతుంది కదా. ఈ నెయ్యిని వేడి చేసుకుని వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, పట్టుకుంటే ఇలా ముద్ద అవ్వాలి. ఇలా అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట.
ఒక సుక్కన నూనె దేంతో మంచి నూనె.
నూనె వేస్తున్నాము. నూనె వచ్చేసి చిన్న గ్లాసుడు వేసుకోవాలి. నూనె కూడా మరగబెట్టుకుని వేసుకోవాలి నెయ్యిలాగానే. ఇప్పుడు పాలు వేసుకోవాలి. పాలు వచ్చేసి మీడియం సైజ్ గ్లాస్ అన్నమాట. ఇదిగోండి, ఈ గ్లాసుడు వేసుకోవాలి. పచ్చిపాలేనండి ఇవి, కాసినవి కాదు. మిక్స్ చేసేసుకోవడమే.
వాటర్ వేస్తున్నామండి ఇప్పుడు. దీంట్లో కన్సిస్టెన్సీకి సరిపడినట్టుగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి.
శీతాకాలం ఎక్కువ కొట్టేస్తాను నీళ్ళు.
కేజీ అదన్న Sunnundalu సొంతం వచ్చేది Sunnundalu రావు. కేజీ చేసి
ఇదిగోండి ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి.
ఇటు వెలగనొప్పుతా బెల్లం తరుగుతూ మళ్ళీ మిక్సీలు వేయటం ఎంత పెద్ద
కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలండి.
ఇలాగా
పని అమ్మది. ఇప్పుడు కొంచెం కలిగేస్తాం, మళ్ళీ ముక్కలు పోలేసేస్తున్నా మిక్సీలు వేయవద్దు.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి. ఇదిగోండి గోరుమిటీలకి ఇలా చేసేసుకోవాలి. ఇదే పిండితో 3 రకాలు చేస్తున్నాం కదా, గోరుమిటీలు, ఇలంబ్రికాయలు, పానీలు. ఇవి వచ్చేసి గోరుమిటీలకి ఇలా చేసేసుకుని ఉంచుకోవాలి. ఇవేమో ఇలంబ్రికాయలకి. ఈ పిండి వచ్చేసి పానీలకి, అవి కూడా కొంచెం పెద్దగానే రౌండ్గా చేసేసుకోవాలి.
నా ముగ్గు సరిపోతుంది.
పానీలకి కదా ఇది.
ఇలా రేట్లు ప్రిపేర్ చేసుకోవాలి పానీలకి ముందుగా.
ఇదిగోండి మైదా పిండి ఒత్తి పెట్టుకుని పానీలకి రేకు చేసేసుకోవాలి. ఇది వచ్చేసి నెయ్యి.
వరిపిండి
ఈ నెయ్యిలో మైదా పిండి వేసుకోవాలి. ఎంత వేసుకోవాలి?
కొద్దిగా కలుపుకుంది.
కొద్దిగా కలుపుకుని ఇలా వేసుకోవాలండి. నెయ్యి ఎంత?
ఒకప్పుడు
చిన్న గ్లాస్ అని చెప్పనా?
కప్పు అయినా పర్లేదు రాస్తాకే.
నెయ్యి చిన్న గ్లాస్ తీసుకోవాలి. దాంట్లోకి ఇలా మైదా పిండి వేసుకోవాలి.
ఏది
ఇదేంటి బ్యాలెన్స్?
ఒక పక్కన మా అమ్మ రేకులు చేస్తుంది పానీలకి.
చూడు మరి ఇందాక నువ్వు దసరా చేసావు హట్టి ఒడిచి పైన.
ఇవి పానీలకి రేకులు బాగా పల్చగా చేసుకోవాలి.
మా అమ్మ బాగా పల్చగా చేయలేదనేసి మళ్ళీ చేస్తుంది అమ్మమ్మ.
అది లంబరీలు రేట్లు కూడా చేసాయి కదా నువ్వు గోరుమిట్టి నొక్కే అప్పుడు పళ్ళు తేను కదా.
ఇలా కలుపుకున్నాం కదా ఇందాక, దాన్ని ఇలా పెట్టుకోవాలి.
ఇలా ఈ రేకుకు పామడానికే చేసుకున్నాము. నెయ్యిలో మైదాపిండి వేసుకుని చేసాం కదా, దీనికోసమేనండి. ఇలా పాముకోవాలి రేకంతా. తర్వాత కొద్దిగా మైదాపిండి కూడా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకో రేకు పెట్టుకుని ఇలానే కొద్దిగా పిండి మళ్ళీ ఇలా పాముకోవడం, అలా 3 రేకులు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా.
అలా రేపు రేపు
చూస్తున్నారు కదా, ఒక రేకు పైన మళ్ళీ ఇంకో రేకు పెట్టుకుని మళ్ళీ దీన్ని పాముకోవాలి. మళ్ళీ ఇలా పిండి వేసుకోవాలి.
పిండి ఆడుతున్నారు ఎందుకు ఇప్పుడు?
అదే పొరల కోసం. ఇది వర్కట్టి వాళ్ళం కాదు కదా.
ఇదిగోండి ఇప్పుడు ఇలా రోల్ చేసేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇలా చూస్తున్నట్టుగా చేసేసుకోవాలి.
రోల్ చేసేస్తుంది, చాకుతో కట్ చేసుకో.
ఎందుకంటే చూస్తున్నారు కదా, ఇలా రోల్ చేసేసుకోవాలి.
ఇవన్నీ కట్ చేసేస్తుంది ముక్కలు.
ఇదిగోండి ఇలా కట్ చేసేసుకోవడమే.
అదిగో చూడు,
పెద్దగా నొక్కకూడదు, అలా తేలిగ్గా.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా ఒత్తుకోవాలి. బాగా గట్టిగా ఒత్తుకోకూడదు, పై పైన ఒత్తుకుంటే సరిపోతుంది. బాగా గట్టిగా ఒత్తుకుంటే పొరలు అనేవి సరిగ్గా రావు కదా పానీకి, అందుకనేసి పై పైన ఒత్తుకోవాలి.
తాటుగా ఉంటేనే బాగా పడుతుంది పాకం.
ఇదిగోండి పానీలు మొత్తం చేసేసుకున్నాము, వేపుకోవడానికి సిద్ధంగా. ఇప్పుడు గోరుమిటీలు చూద్దాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. అందరికీ రావు ఈ గోరుమిటీలు, ఇలా చేయడం అనేది కుదరాలి కదా. ఈ సత్యమ్మ అమ్మమ్మ అయితే చాలా బాగా చేస్తుంది, గోరుమిటీలకి బాగా స్పెషలిస్ట్ అండి.
చిన్న బాల్స్ చేసుకున్నాం కదా ఇలంబ్రికాయలు అనేసి, వీటిని రేకులు చేసుకోవాలి.
మీరు కూడా పలచగా చెయ్యాలా?
చాలు చాలు.
సాగట్లేదు, అంటుకుపోతుంది.
అది చెప్పాను కదా. ఇదిగోండి ఇలంబ్రికాయలు చేస్తున్నాము.
ఇదిగో చూడండి, ఇలంబ్రికాయలకి ముందుగా రేకులు చేసి పెట్టుంచుకున్నాం కదా, వాటికి ఇలా గీతలు గీసుకోవాలి. చాకుతో అయినా కూడా గీసుకోవచ్చు. ఇలా చక్రంలాగా ఉండేది అమ్మమ్మలకి ఉందండి, తీసుకొచ్చింది. దీంతో పెడితే ఏంటంటే డిజైన్ లాగా వచ్చింది కదా, అందుకనేసి పెడుతున్నాము. చాకుతో అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి బాగుంది కదా, ఇది ఎక్కడ తీసుకున్నావు అనేసి అడిగితే చెప్పింది, వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చుకుందంట, ఎప్పుడో పెళ్ళప్పుడు తెచ్చుకుందంట. ఇంకా చాలా వాటికి యూస్ చేస్తారండి దీన్ని. ఇంకా గజ్జికాయలు చేసుకుంటాం కదా, వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు, డిజైన్ వస్తుంది కదా చివరిలో. ఇదండి ఇలంబ్రికాయలు వచ్చేసి ఇలా చేసుకోవాలి. మా సైడ్ అయితే వీటిని ఇలంబ్రికాయలు అనేసి అంటాము. కొన్ని కొన్ని ఏరియాస్లో ఏంటంటే వీటిని పనసతండ్లు అనేసి కూడా అంటారు. కొన్ని చోట్ల ఏంటంటే సంపంగి పువ్వు అనేసి అంటారు. మీ ఏరియాలో ఏమంటారు వీటిని కామెంట్ చేయండి. ఒక పక్కన పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకున్నాము. డీప్ ఫ్రైకి లంబ్రికాయలు చేస్తున్నాము. గోరుమిటీలు పానీలు ఆల్రెడీ చేసేసుకున్నాము. ముందుగా పానీలు వేస్తున్నాము. ఆయిల్లోకి సరిపడిన వేసుకోవాలి. డీప్ ఫ్రైకి మనం తీసుకున్న ఆయిల్లోకి సరిపడినట్టుగా వేసుకోవాలి. 4, 5 అలా వేసుకుని వేయించుకోవాలి.
5 పడతాయేమో,
అయితే
ఉబ్బవేమో, ఖాళీ ఉంటే ఉబ్బుతాయి.
ఖాళీగా ఉంటే ఉబ్బుతాయి కదా, సరిపోతాయి.
వేసి అలా పెట్టు, చెక్క ఆల్సిపోతుంది అంతే, చక్కగా ఎగుతాయి. నువ్వు దబడ దబడ పొయ్యి ఎట్టి అలా చేసావంటే గమ్ము నెరిపొచ్చేస్తాము, మేము పట్టుకొచ్చేస్తాం.
సరే, చెక్కలు మానేసానండి, కమ్మలు
నువ్వు చెక్క పెట్టినా పర్వాలేదు, మంట తక్కువ పట్టాలి.
చెక్కల బొగ్గు మన వచ్చేస్తుంది. ఇంకోటి వస్తుంది.
వద్దు అయ్యి ముందు అయ్యి అలా వచ్చి రేపే కదా వెళ్ళేది, రేపే పాటికి వెళ్ళిపోవాలా.
పానీలు కలర్ వచ్చేసి ఇలా ఉండాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకుంటున్నాము.
తక్కువ చేసింది కదా మీకు.
బ్యాక్గ్రౌండ్లో ఈ కబుర్లు మీరేం పట్టించుకోవద్దు, ఇవన్నీ మా ఇంటి దగ్గర కబుర్లు అండి. నలుగురు కలిసారంటే ఇంకా ఏదో ఒకటి చెప్పుకుంటారు కదా.
ఇదిగోండి పానీలు మొత్తం వేయించేసుకున్నాము. తర్వాత గోరుమిటీలు వేస్తున్నాము. ముందుకుండా చేసినవి పానీలు కదా, అవి పొయ్యి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నాము. ముందుగా చేసినవి పొయ్యి దగ్గర పెట్టుకోవాలి కదా, మా సైడ్ ఇలానే పెట్టుకుంటామండి. పొయ్యి దగ్గర పెట్టుకుని దండం పెట్టుకుంటాము ముందుగా చేసినవి. ఇదిగోండి చూస్తున్నారు కదా, గోరుమిటీలు ఇలా పట్టుకుని వేసుకోవాలి. అప్పుడే మంచిగా వస్తాయి, వంకర్లు అవి రాకుండా. మళ్ళీ వంగిపోతాయి కదా, అందుకనేసి ఇలా పట్టుకుని వేసుకోవాలి. చూడండి భలే పొంగుతాయి. ఇదిగోండి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా పక్కకు తీసేసుకోవాలి. తర్వాత Ilambrikayalu వేయించుకుంటున్నామండి. ఇవి త్వరగానే వేగిపోతాయి, పలుచగా ఉంటాయి కదా.
చేసేస్తావా? వచ్చేసినట్టుంది.
ఇదిగోండి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి.
మూడోసారి ఏంటమ్మా?
ఇదిగోండి 3 రకాలు వేయించేసుకున్నాము. ఇప్పుడు వీటికి పాకం పెట్టాలి. పాకం రెడీ చేసుకుందాం. పాకం పట్టడానికి షుగర్ తీసుకుంటున్నాము. కేజీ మైదాతో చేసాం కదా, ఇవి కేజీ మైదాకి కేజీ షుగర్ తీసుకోవాలి. మేమైతే 2 సార్లు పడుతున్నాము పాకం. అర కేజీ ఒకసారి, అర కేజీ ఒకసారి పడుతున్నామండి. ముందు అర కేజీ పెట్టేసుకున్నాము. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి షుగర్లో.
ములిగిదట్టు
చక్కెర ములిగేటట్టు.
చక్కెర ములిగిదట్టే
చిన్న గ్లాస్ అయితే సరిపోతుందిలే.
సరిపోద్ది కొద్దిగా. అసలు ఇప్పుడు అయ్యే ఎక్కువ వేసేసాను నేను.
ఇదండి చెప్పింది కదా అమ్మమ్మ, ఇలా ములిగేటట్టు వేసుకోవాలి షుగర్లోని. చిన్న గ్లాస్ అనే కాదు, ఇలా షుగర్ ములిగేలా వేసుకోవాలి. పాకం వచ్చేసి జిగురు పాకం రావాలి. అప్పటి వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ మరిగించుకోవాలి పాకాన్ని.
యాలకుల పొడి కోసం యాలక్కాయలు దంచుకుంటున్నాము. 10 తీసుకున్నామండి యాలక్కాయలని. సగం పడుతున్నాం కదా పాకం, హాఫ్ కిలో ఓసారి, హాఫ్ కిలో ఓసారి సగం వేసుకొని సగం ఉంచుకోవాలి యాలక్కాయల పొడి.
చేస్తాను. జిగురు రావాలి. నాలుగు నాలుగు వెయ్యి,
దిమ్మరించేస్తాను.
ఎందుకని సగం వెయ్యి జిమ్మరించేస్తాయి అన్నాను. ఆ పల్లి పిల్లకి నాకు ఉండి ఉండి
తీసే కొంచెం పట్టినాయే, పాకం పడితే బాగుంటాయి కదా.
ఉడుకుతుంది కదా పాకం, ఇంకా పట్టిదేముంది, ఇది మునిగిందిగా లేదా
కాదు, కొంచెం పాకం బాగా అంటుకుంటే బాగుంటది కదా.
అంటుకుంది.
కొంచెం అలా ఉంచితే బాగుంటది.
అలా ఉంచేస్తే ఇంకా మొత్తానికి మెత్తబడిపోతాయి, అంటుకుంటుంది. బోల్డు పాకం ఉంటుంది నీకు అడుగుని.
ఇదండి కొన్ని కొన్ని పానీలు వేసుకుని పాకంలో హాఫ్ మినిట్ అలా ఉంచుకొని తీసేసుకోవడమే. తర్వాత ఇవి తీసేసుకున్నాక ఇంకా ఉన్నాయి కదా, తర్వాత అవి కూడా వేసుకొని ఇలానే ఉంచుకొని కాసేపు తీసేసుకోవాలి.
దీని మీద గోలు ఉంటుంది. మీ అమ్మ ఉడకాలంటుంది కంట అందరూ.
ఈ పానీలు తీసేసుకున్న తర్వాత గోరుమిటీలకి పాకం పెడుతున్నాము. ఇంకా ఉంటుందండి పాకం, వీటికి కూడా సరిపోతుంది. ఈ గోరుమిటికి పాకం మొత్తం అంటే విధంగా ఇలా గరిటెతో కలుపుకుంటూ మొత్తం అంటే విధంగా పెట్టుకోవాలి.
ఇదిగోండి పాకం అయిపోయింది. సగం గోరుమిటీలకు వచ్చిందండి ఇది, ఇంకా మిగిలిపోయాయి. వాటికి మళ్ళీ పాకం పెట్టుకుందాము.
అవి కాదు అయ్యి.
ముందు పెట్టుకున్నాం కదా హాఫ్ కిలో పాకం, అలాగే మళ్ళీ హాఫ్ కిలో పాకం పెట్టుకుంటే సరిపోతుంది. గోరుమిటీలు పెట్టేసుకున్న తర్వాత పాకం, తర్వాత ఇలంబ్రికాయలు కూడా సేమ్ ఇలానే పెట్టేసుకోవాలి. పాకం మొత్తం అంటే విధంగా కలుపుకుంటూ. ఇదండి 3 రకాల పిండి వంటలకి పెట్టేసుకున్నాం కదా, పాకం రెడీ అయిపోయినట్లే. ఇంకా ఎంత బాగా వచ్చాయో కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. గుల్ల గుల్లగా చాలా మంచిగా వచ్చాయండి. పాకం కూడా మంచిగా అంటుకుంది అన్నిటికీ కూడా. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉన్నాయో. ఇంకా వచ్చే వీడియోస్లో చాలా రకాల పిండి వంటలు షేర్ చేస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.